హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి. అయితే ఈరోజు స్పెషల్ ఏంటంటే మన ఛానల్ స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అయిపోయింది డిసెంబర్ ఎయిటీన్త్కి. అందుకే ఈ వీడియో కొంచెం స్పెషల్గా చేద్దాం అనుకుంటున్నాను. అయితే మీరు తమ్నేల్ చూసే వచ్చి ఉంటారు కదా, నా లక్షల్లో వచ్చే salary ఎందుకు జాబ్ మానేశాను, యూట్యూబ్ కోసమే మానేశానా లేకపోతే ఇంకేదైనా రీజన్ ఉందా, యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేశాను, ఎందుకు స్టార్ట్ చేయాల్సి వచ్చింది, ఇదంతా మీతో షేర్ చేసుకుంటాను. అయితే మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చాలామంది లైక్ చేయట్లేదు, మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇది ఇంకొంతమందికి షేర్ అవుతుంది, నాకు కూడా హెల్ప్ అవుతుంది. ఓకేనా? ఇంక ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. అయితే ఇవాళ చెప్పాను కదా నా ఛానల్ పెట్టి టూ ఇయర్స్ అయిపోయిందని, happy birthday to my channel. అందుకని ఏదైనా స్వీట్ చేద్దాం అనుకుంటున్నాను. వట్టిగా కూర్చొని మీకు వీడియో చేస్తే మీకు కూడా బోర్ కొట్టిద్ది కదా, అందుకనేసి నేను చిన్న చిన్నగా పూజ అలాగే స్వీట్ చేసుకుంటా చెప్తాను నా జర్నీని. మీరు కూడా వినండి, అట్లనే ఎట్లా అనిపించింది అనేది మీ ఒపీనియన్ నాకు కింద కమెంట్స్లో షేర్ చేసుకోండి. అయితే స్టార్ట్ చేస్తాను. మాకు పెళ్ళైనాక ఒక సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ తర్వాత మేము బెంగళూరు వచ్చాము. వచ్చిన తర్వాత ఏంటంటే నేను ఒక IT employee అండి. ఒక ఆపర్చునిటీ వచ్చింది, ఆఫర్ లెటర్ రిలీజ్ అయింది. అంటే ఎవరికైనా ఇప్పుడు చేస్తున్న దానికంటే బెటర్ ప్యాకేజ్ వచ్చింది అనుకోండి, స్విచ్ అవుదామని అనుకుంటాం కదా. అయితే వాళ్ళు ఏం చెప్పారు, ఇంటర్వ్యూ క్లియర్ అయిపోయిన తర్వాత ఇమీడియట్గా జాయిన్ అవ్వాలి అని చెప్పారు. ఇంకా నేను ఆగుతానా అసలు వెనక ముందు ఆలోచించకుండా ముందున్న కంపెనీకి రిజిగ్నేషన్ ఇచ్చేసాను. దట్టు ఒక వన్ వీక్ టూ వీక్స్ పట్టినా పర్లేదులే అనుకున్నా, ఎందుకంటే ఫస్ట్ టైం మిస్క్యారేజ్ అయింది అని చెప్పాను కదా, ఇంకా అప్పుడు కొంచెం రెస్ట్ తీసుకున్నా బాగానే ఉంటుందిలే అన్నట్టు ఇంకా ఇమీడియట్గా రెసిగ్నేషన్ తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత ఈ క్లియర్ చేశాను కదా ఇంటర్వ్యూ, వాడు ఈరోజు ఇస్తాడు రేపు ఇస్తాడు ఆఫర్ రిలీజ్ చేస్తాడు అనుకుంటున్నా. అసలు ఎవరైనా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు అట్లయితే చేయకండి, చాలా ప్రాబ్లం అవుతుంది. ఇంకా నాకు దానివల్ల ఒక వన్ మంత్ గ్యాప్ పడ్డది, వాడు ఆఫర్ రిలీజ్ చేయలేదు నాకు. ఉన్నది పోయింది ఉంచుకున్నది పోయింది అంటారు కదా, అట్లా అయిపోయింది. ఏదో సామెత వచ్చేసింది, అట్లా అయిపోయింది. ఇంకా ఇంకేం చేస్తాం, ఏం చేయలేం కదా. ఇంకా వన్ మంత్ నేను ఖాళీగా ఉన్నాను. ఎప్పుడైనా కూడా జాబ్ మనము వదిలేసిన తర్వాత కొంచెం కష్టంగానే ఉంటుందండి, సెర్చ్ చేసుకోవాలి, మళ్ళీ కాల్స్ రావు. కాల్స్ వచ్చినా ఇప్పుడు మన పెర్ఫార్మెన్స్ అందరికీ నచ్చుతుంది అని ఏం లేదు కదా. ఇప్పుడు మనం ఒక ఫైవ్ ఇంటర్వ్యూస్ ఇస్తే ఒకటి అవుతుంది, అట్లా షెడ్యూల్ అవ్వడం కూడా ఒక్కొక్కసారి కష్టమే. ఇంకా అట్లా వన్ మంత్ గ్యాప్ ఉండింది. అంతకుముందు కోవిడ్లో నా పెళ్ళి కాకముందు నేను ఒకసారి యూట్యూబ్ ఛానల్ పెట్టానన్నమాట.
పెట్టి నాకు అప్పుడు ట్రైపోడ్ పెట్టుకొని తీసుకోవాలి ఇవంతా ఏం తెలీదు. జస్ట్ హ్యాండ్తోని ఫోన్ ఫోన్ పట్టుకొని ఏదో ఒక స్వీట్ చేసి అప్లోడ్ చేశాను. అప్పుడు ఫేస్ చూపించాలంటే భయం, అమ్మో ఏమవుతుందో అనేసి ఇంకా నేను ఏం చేయలేదు. ఇంకా ఆ ఒక్క వీడియోతో స్టాప్ చేసేసాను. దాన్ని మళ్ళీ పెళ్ళైన తర్వాత యూట్యూబ్ పెట్టాలని ఉండింది, కానీ అప్పుడు కూడా మళ్ళీ ఫేస్ చూపిస్తే ఏమనుకుంటారో ఇట్లా భయం అనమాట. ఇంకప్పుడు ఇంకా పెట్టలేదు. అయితే ఈ వన్ మంత్ నేను ఖాళీగా ఉన్నాను కదా, నాకు టైం ఉంది కదా, అయితే నేను యూట్యూబ్ పెట్టుకుంటాను మా ఆయనకు చెప్తే, ఆయన ఇంకా అందరు చెప్పినట్టే ఆ నెగిటివిటీ కూడా చాలా ఎక్కువ ఉంటుంది సోషల్ మీడియాలో, మరి నీ ఇష్టం అన్నారు. అందరు చెప్పినట్టే చెప్పారు మా ఆయన కూడా. ఏం ప్రాబ్లం లేదులే అనేసి పెట్టాను. స్టార్టింగ్లో నేను ఫేస్ చూపించకుండా వీడియోస్ చూసా చేశాను అనమాట. ఇప్పుడు నాకు అనిపిస్తుంది అవన్నీ డిలీట్ చేసాలండి, ఎందుకంత వేస్ట్ వీడియోస్ చేశాను అనేసి. స్టిల్ ఇప్పుడు కూడా వ్యూస్ రాకుండా అవే చేద్దామని అప్పుడప్పుడు కూడా అప్లోడ్ చేస్తూ ఉంటా. జస్ట్ అయిన రెసిపీస్ని ఒక ప్లేట్లో పెట్టి సర్వ్ చేసి చూపించడము, లేకపోతే జస్ట్ ఒక కర్రీని ఎట్లా చేస్తున్నామో చెప్పకుండా ఒక థర్టీన్ ఫిఫ్టీన్ సెకండ్స్లో పెట్టి మ్యూజిక్ యాడ్ చేసి పెట్టేయడం, అట్లా యూజ్ ఏమి ఉండదు దానితోని. అట్లా అట్లా పెట్టేసి పెట్టేసేసేదాన్ని. కొన్ని రోజుల తర్వాత ఎందుకో నాకే అంత మంచిగా అనిపించలేదు. సో మళ్ళీ వ్లాగ్ స్టార్ట్ చేశాను, ఏమైద్దిలే ఫేస్ చూపిస్తే అనేసి. ఇంకప్పటికి నేను జాబ్లో జాయిన్ అయిపోయినా, వేరే కంపెనీ నుంచి ఆఫర్ వచ్చింది, జాయిన్ అయిపోయినా. ఇంకా స్టార్టింగ్లో మనకు కొంచెం ప్రెషర్ ఉంటుంది కదా న్యూ కంపెనీకి వెళ్ళినప్పుడు. ఇంక ఇక్కడ కంప్లీట్గా మానేశాను వీడియోలు చేయడం. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశాను. అయితే కొన్ని రీల్స్ పెట్టడము, నేనేదో సాంగ్స్ ఇట్లా పెట్టి, మనకు డ్యాన్స్ అంత సీన్ లేదు అయినా ఒక ట్రై చేశాను, అది ఉందనుకుంటాను ఛానల్లో, ఏదో అట్లా ట్రై చేసిన, ఎందుకు మనం చేయకూడదు అనేసి. ఇక నాకు ఇది సెట్ అవ్వదులే అనిపించింది. దాని తర్వాత మళ్ళీ అప్పుడప్పుడు వ్లాగ్స్ పెట్టడం, మళ్ళీ వదిలేయడం అట్లా చేసిన. అయితే జాబ్ చేస్తూ ఉన్నప్పుడు నాకు మధ్యలో అనిపించింది అనమాట, ఎందుకో ఇంట్రెస్ట్ పోయింది జాబ్ అంటే, ఎందుకు ఇట్లా జాబ్ చేయడం. ఒక టైంలో అనిపించింది యూట్యూబ్ మీద మనం ఫుల్ ఫోకస్ చేద్దాము, జాబ్ మానేద్దాం, నాకు వద్దు జాబ్ అనిపించింది. ఎందుకంటే టైమింగ్స్ అట్లుండే అప్పుడు, అందులోని నైట్ షిఫ్ట్స్ ఉండే. నాకు కాక అంటే చెయ్యాలి అని వర్క్ ప్రాబ్లం కాదు, కానీ ఎందుకో నాకు నేనే అనవసరంగా స్ట్రెస్ తీసుకున్నానేమో అనిపిస్తుంది ఇప్పుడు ఆలోచిస్తే. అట్లా జాబ్ మానేద్దాం అనుకున్నాను, బట్ మానేయలేదు.
ఇంక అట్లా నడుస్తూ ఉంది. ఇంకా నేను మా ఆయన కలిసి రీల్స్ అదే షార్ట్ వీడియో ఫన్నీ వీడియోస్ చేస్తూ ఉంటే మంచిగా గ్రోత్ వచ్చింది. మేము కరెక్ట్గా ఇంకా ఛానల్ మంచి గ్రోత్కి వెళ్తుంది అనే టైం కరెక్ట్గా ఆపేస్తాం. ఇట్లా ఫేజెస్ ఫేజెస్ ఉంటాయి కదా, అట్లా టూ త్రీ ఫేజెస్లో క్లిక్ అవుతున్నామన్న కరెక్ట్ క్లిక్ అవుతున్నామన్నప్పుడు కరెక్ట్ మానేస్తాం అనమాట. అట్లనే అయింది నా ఛానల్ అయితే. అట్లా చేయడం వల్లనే నేను ఇంకా ఇక్కడే ఉన్నాను. అట్లా చేయొద్దండి అసలు. ఎవరైనా కొత్తగా క్రియేటర్స్ వస్తూ ఉంటే కంటిన్యూగా వీడియోస్ పెట్టండి. మనం ఇప్పుడు ఎవరికైనా ఒక టైంలోనే వస్తుంది అనమాట. ఇప్పుడు నాకు కొన్ని షార్ట్స్ చూస్తే మీరు మిలియన్స్లో వ్యూస్ ఉంటాయి. ఆ ఆ వీడియోకి మిలియన్స్లో వ్యూస్ ఉన్నప్పుడు నేను కరెక్ట్గా ఆపేసి ఉంటాను, మళ్ళీ వీడియోస్ ఉండవు. మళ్ళీ ఆ ఫేజ్ అయిపోతుంది, మళ్ళీ ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ తర్వాత మళ్ళీ పెట్టుంటాను, మళ్ళీ మిలియన్స్లో వస్తే మళ్ళీ మానేస్తాను. అట్లా చేయడం వల్లే నా ఛానల్కి అంత గ్రోత్ లేదు. అయితే అది పక్కన పెట్టేస్తే ఇంక మళ్ళీ ఏమైందంటే జాబ్ చేస్తూ ఉన్నానని చెప్పాను కదా, నాకు మళ్ళీ మిస్క్యారేజ్ అయింది. కన్సీవ్ అయ్యాను, మిస్క్యారేజ్ అయింది. ఇంకప్పుడు ఇంకొంచెం బాధ అనమాట. అప్పుడు మళ్ళీ మనకి కంపెనీలో మిస్క్యారేజ్ అయ్యామనుకోండి, లీవ్స్ వస్తాయి, ఒక సిక్స్ వీక్స్ వస్తాయి అనుకుంటా. ఇంకప్పుడు ఆ సిక్స్ వీక్స్లో సిక్స్ వీక్స్ లీవ్లో ఉన్నాను నేను. ఎందుకంటే నాకు నార్మల్గా ఫోర్త్ మంత్లో అబార్షన్ అయింది కాబట్టి, ఇంకా అది సర్జరీ చేస్తారు కాబట్టి ఇంకప్పుడు లీవ్ తీసుకోవాల్సి వచ్చింది, ఆ పెయిడ్ లీవ్సే. ఇంకా అప్పుడు మళ్ళీ బోర్ కొట్టేసేదనమాట. అబ్బా ఇంకా జాబ్ లేకుంటే ఎట్లబ్బా ఉండేది అని అనిపించింది నాకు అప్పుడు. ఇంతకుముందు రాంగ్ డెసిషన్ తీసుకునేదాన్నేమో జాబ్ మానేసింటే అంతే సంగతులు అనేసి. అండ్ ఇంకోటి ఏంటంటే డిప్రెషన్, కొంచెం బాధ, అట్లా అయ్యింది కదా, ఇంకా అందులో వర్క్ ఏమి ఉండదు, నన్ను చూసుకోవడానికి మా అమ్మ ఉండేది, అట్లా అయ్యింది. అదే ఆలోచనలు ఎక్కువ వచ్చేది. సో దాని నుంచి డైవర్ట్ అవుదామనేసి మళ్ళీ యూట్యూబ్లో వ్లాగ్స్ పెట్టడం స్టార్ట్ చేశాను. పెట్టాను, అది వెంటనే స్టార్ట్ చేయలేదు, లీవ్స్ ఉన్న ఒక ట్వంటీ డేస్ తర్వాత స్టార్ట్ చేసిన. మళ్ళీ చేయగానే మళ్ళీ వర్క్లో వర్క్ స్టార్ట్ అవ్వడము, మళ్ళీ అప్పుడు కొంచెం మిడ్ షిఫ్ట్ చేస్తుండే నేను నైట్. అంటే ఇప్పుడు మనకి లెవెన్ టెన్కి షిఫ్ట్ అయిపోయినా కూడా మనకి క్లయింట్స్ యుఎస్ నుంచి ఇట్లా ఉన్నారనుకోండి, యుఎస్, యూకే, కెనడా, మనం ఖచ్చితంగా కాల్స్కి అటెండ్ అవ్వాలి. వాళ్ళ స్టాండప్ కాల్స్ ఇట్లా టైమింగ్స్ డిఫరెంట్ ఉంటాయి. అప్పుడు మనము twelve thirty, one thirty, two thirty, ఒక్కొక్కసారి త్రీ కూడా అయ్యేది. ఎందుకంటే నేను చేసేది IT job అని చెప్పాను కదా, ఏమన్నా బగ్స్ ఇట్లా వచ్చినాయి అనుకోండి, ఇంకా ఖచ్చితంగా అప్పటి వరకు ఉండాలి. ఎందుకంటే నేను చేసే ప్రాజెక్టులు ఏంటంటే టెస్టింగ్ టీమ్ అంతా ఇండియా, డెవలపర్స్ ఏమో యూఎస్లో ఉండేవాళ్ళు. ఇంకప్పుడు వాళ్ళతో మనం కనెక్ట్ అవ్వడం మ్యాండేటరీ, ఖచ్చితంగా కనెక్ట్ అవ్వాలి. కొన్ని కొన్ని రిజాల్వ్ డిఫెక్ట్స్ రిజాల్వ్ చేయాలన్నా, లేకపోతే ఎందుకు ఈ డిఫెక్ట్ వస్తుంది, ఎక్కడ వస్తుంది, అట్లా కొంచెం ఉంటాయి డిస్కషన్స్. వాటి కోసం ఖచ్చితంగా మనము వెయిట్ చేయాలి వాళ్ళ కోసం. వాళ్ళు మన కోసం ఎప్పుడూ ఉండరు, మనమే వెయిట్ చేసి సాల్వ్ చేసుకోవాలి, ఇక తప్పదు, ఎందుకంటే వాళ్ళు క్లయింట్స్ కాబట్టి. ఇంకా అట్లా అవుతుండే అనమాట. ఆ టైంలోనే ఏమైందంటే, చెప్పాను కదా ఇంతకుముందు మిస్క్యారేజ్ అయింది. దాని తర్వాత నాకు సిక్స్ మంత్స్ వద్దనే చెప్పారు డాక్టరు. ఇంకా నాకు నైట్ షిఫ్ట్స్, అంతకుముందు మిస్క్యారేజ్ అవ్వడం చాలా ప్రాబ్లం అయిపోయింది. కొంచెం స్విచ్ అవుదాం జాబ్ అనుకున్నాను మళ్ళీ. అయితే అప్పుడు ఇమీడియట్గా తీసుకోవద్దు, కొంచెం one month two months rest తీసుకుందాంలే, దాని తర్వాత సెర్చ్ చేసుకుందాం అనేసి జాబ్కి రిజైన్ చేసేసాను. రిజైన్ చేసిన తర్వాత మళ్ళీ సర్చింగ్ స్టార్ట్ చేశానండి. సర్చింగ్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు మంచి మంచిగానే వచ్చాయి ఆఫర్స్. బట్ ఇంకా జాయిన్ అవ్వాలి అన్న టైంకి మళ్ళీ కన్సీవ్ అవ్వడము, ఇంకా అప్పుడు మేమేమని డిసైడ్ అయ్యామంటే వద్దులే ఇంక ఇప్పుడే కొన్ని రోజులు గ్యాప్ తీసుకుందాము అనుకున్నాము. ఇంకా నేను అట్లనే నెగ్లెక్ట్ చేసేసిన, జాబ్లో జాయిన్ అవ్వాల్సిందేమో. ఇంకా నెగ్లెక్ట్ చేస్తా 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 నేను కన్సీవ్ అయ్యి ఫైవ్ సిక్స్ మంత్స్ అయిపోయింది. ఇంకా మనం అప్పుడు కన్సీవ్ అయిన తర్వాత అంత అన్ని మంత్స్ అయిన తర్వాత కంపెనీలో జాయిన్ అయినా వేస్టే ఒక ఆర్గనైజేషన్లో. ఇప్పుడు ఒక త్రీ మంత్స్ వర్క్ చేసిన తర్వాత మనం ఎలిజిబుల్ అవ్వము మెటర్నిటీ లీవ్కి. అందులోనూ మా ఆయన ఏమన్నారంటే అంత స్ట్రెస్ తీసుకోవడం ఎందుకు, మనకు పాస్ట్లో కూడా బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ అయ్యాయి కదా, ఇంక ఇప్పుడు వద్దు జాబు, ఇంకా ఇంకా పిల్లలు అయిన తర్వాత కొంచెం అప్పుడు ట్రై చేసుకోవచ్చులే ఇంట్రెస్ట్ ఉంటే అన్నట్టు ఇద్దరం కలిసి డెసిషన్ తీసుకున్నాము. తీసుకున్నామే కానీలే, కానీ అసలు ఎంత బోర్ కొడుతుంది తెలుసా అండి, అసలు ఖాళీగా ఉండలేము, ఏం పని ఉండదు. ఇంకొకటి ఏంటంటే మనకు అంతంత salary ఎవ్రీ మంత్ వస్తూ ఉన్నప్పుడు ఫస్ట్ రాగానే మనకి ఏదో ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట, ఏం salary రాదు కదా అనేసి. ఎవరికైనా అట్లనే ఉంటుందండి, ఎవరు అట్లేం ఉండదు అనుకునే వాళ్ళు ఎవరు ఉంటారులే. కానీ మనం బాగా ఎర్న్ చేసినప్పుడు ఇప్పుడు ఎవరికైనా ఇప్పుడు మనకు ఒక థౌజండ్ రూపీస్ మంత్లీ వస్తుంది, సడన్గా ఆగిపోయింది అనుకోండి ఎట్లుంటుంది, ఏదైనా అంతే. ఇంకా నా పరిస్థితి కూడా అంతే, ఇక లేట్గా రియలైజ్ అయ్యాను. ఇంకా ఇప్పుడు ఏం చేయలేము కాబట్టి ఇంకా పిల్లలు అయిన తర్వాత జాబ్లో జాయిన్ అవ్వాలి. చూద్దాం యూట్యూబ్ క్లిక్ అవుతుందేమో, యూట్యూబ్ మంచిగా క్లిక్ అయితే ఓకే, మీరందరు సపోర్ట్ చేయండి నాకు. ఇంక ఇక్కడ నేను జామున్ చేశానని చెప్పాను కదా, అమ్మకి టేస్ట్ చూపిస్తున్నాను.
మీకైతే వీడియో నచ్చిందా, ఎట్లా అనిపించింది కింద కమెంట్ చేయండి. నా యూట్యూబ్ జర్నీ చెప్పాను, అట్లనే నా జాబ్ గురించి కూడా ఇందులోనే షేర్ చేసేసాను, ఎందుకు మానేశాను ఏంటి అనేది. ఇంకా మీకు ఎట్లా అనిపించింది, మీ ఒపీనియన్ ఏంటి అనేది కింద కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి.
ఇంక ఇది గైస్, మేమైతే జామున్ ఎంజాయ్ చేస్తాము. ఇంకా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మా ఆయన రావడానికి అయితే ఇంకా లేట్ అవుతుంది కాబట్టి ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తానేమో. ఒకవేళ వస్తే ఒక చిన్న క్లిప్ తీసుకుంటాను. Thank you so much for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి. బాయ్ బాయ్. బాయ్.